వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల వడపోత కొనసాగుతోంది. పలువురు ఎమ్మెల్యేలకు సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి పిలుపొచ్చింది. దీంతో ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీస్ కి చేరుకుంటున్నారు. క్యాంపు కార్యాలయానికి ఎమ్మెల్యేలు ఎలిజా, ఆరణి శ్రీనివాసులు వచ్చారు. మంత్రి బుగ్గన, మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి, మార్కాపురం మాజీ ఎమ్మెల్యే వెంకటరెడ్డి కూడా సీఎంఓకి వచ్చారు. కాసేపట్లో క్యాంపు కార్యాలయానికి మాజీ మంత్రి బాలినేని రానున్నారు. రైట్, సీఎంఓ నుంచి పిలుపు రావడంతో క్యాంప్ ఆఫీస్ కి ఎమ్మెల్యేలందరూ కూడా క్యూ కడుతున్నారు. చాలా మంది ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీస్ కి చేరుకుంటున్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రెహానా మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రెహానా,
అక్షయ, వైసీపీలో నియోజకవర్గాల మార్పులు చేర్పులు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థులకు సంబంధించిన వడపోత కార్యక్రమం ముమ్మరంగా సాగుతుంది. ఇవాళ ఉదయం నుంచి కూడా పలువురు ఎమ్మెల్యేలు సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా, అదేవిధంగా మాజీ అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన కూడా ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. దీంతో పాటు మా మంత్రి గుమ్మనూరు జయరాం గత కొద్ది రోజులుగా విజయవాడలోని మకాం వేశారు. ఆయన నియోజకవర్గం ఆలూరులో కూడా ఆయనకు ప్రత్యామ్నాయాన్ని వైసీపీ పరిశీలిస్తుంది. ఈసారి గుమ్మనూరు కాకుండా మరొక అభ్యర్థిని నిలబెట్టాలన్న ఆలోచనలో ఉంది. అయితే ఎవరు నిలబెట్టాలన్న ఆప్షన్ మాత్రం గుమ్మనూరు జయరాంకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే గుమ్మనూరు మాత్రం తనకి లేదంటే తన వారసుడికి అక్కడ టికెట్ కావాలని కోరుతా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో గుమ్మనూరు కూడా విజయవాడలోని మకాం వేశారు. మరోవైపు మనం చూసుకున్నట్లయితే చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కూడా సీఎంఓ నుంచి పిలుపొచ్చింది. ఆయన కూడా క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. మరోవైపు మార్కాపురం ఎమ్మెల్యే, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ చేసి గెలిచారు వైసీపీ నుంచి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో నాగార్జున రెడ్డి పోటీ చేశారు. ఇద్దరిని కూడా సీఎంఓ నుంచి పిలుపొచ్చింది. ఇద్దరు ప్రస్తుతం సీఎంఓలో ఉన్నారు. బహుశా మార్కాపురంలో ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చి మాజీ ఎమ్మెల్యే జంకేకి ఇస్తారా అనేది చూడాల్సి ఉంటుంది. మరోవైపు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ కూడా పిలుపొచ్చింది. ఆయన మరి కాసేపట్లోనే క్యాంపు కార్యాలయానికి రానున్నారు. ఒకవైపు మూడో లిస్టుకి సంబంధించిన కసరత్తులు ముమ్మరంగా జరుగుతుంది చేస్తా ఉంది వైసీపీ. అదేవిధంగా ఎవరెవరిని మార్చాలి, ఏ ఏ సెగ్మెంట్ లో మార్పులు చేయాలనుకుంటున్నారో ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు పిలుపొస్తుంది. అదేవిధంగా ఎవరైతే తమకు మళ్లీ కొనసాగించాలని అభ్యర్థిస్తా ఉన్నారో ఆయా నాయకులు కూడా విజయవాడ, తాడేపల్లి కేంద్రాల్లో తిరుగుతున్నారు, ముఖ్య నేతలను కలుస్తా ఉన్నారు. మరోవైపు కొన్ని సెగ్మెంట్లలో పంచాయతీలు ఉంటా ఉన్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చి కొత్త వారికి ఇవ్వాలనే అభ్యర్థనలు లేదంటే డిమాండ్లు కూడా వస్తున్నాయి. అలాంటి పంచాయతీలను కూడా మరోవైపు పార్టీ పెద్దలు హ్యాండిల్ చేస్తా ఉన్నారు. పార్టీ కార్యాలయంలో విజయ రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి, నర్సరావుపేట నుంచి వచ్చిన ఎమ్మెల్యే వ్యతిరేక వర్గంతో ఆయన సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యేని కూడా గోపిరెడ్డిని కూడా పిలిచారు. అదేవిధంగా ఆయన వ్యతిరేక వర్గానికి సంబంధించిన పార్టీ మండల స్థాయి కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు వీళ్ళందరితో కూడా దాదాపు మూడు గంటలకు పైగా తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో ఈ వీళ్ళిద్దరికి సర్దుబాటు చేసే కార్యక్రమం కొనసాగుతుంది. సో ఒక మరోవైపు తాడేపల్లిలో అయితే థర్డ్ లిస్ట్ కి సంబంధించిన కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే విజయనగరం నుంచి విజయనగరం లోక్సభ నుంచి బొత్స ఝాన్సీకి బరిలో పెట్టే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. కొద్దిసేపటి క్రితం ఝాన్సీ మాట్లాడుతూ తాను ఈ విజయ వైజాగ్ నుంచి పోటీ చేయడానికి తాను అర్హురాలునే, బీసీ అభ్యర్థిగా మహిళగా తాను అర్హురాలునే, స్థానికురాలునని కూడా ఆమె ప్రకటించారు. అదేవిధంగా అధిష్టానం తనకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా విశాఖ ఎంపీ లోక్సభగా లోక్సభ నుంచి తాను పోటీ చేస్తానని స్పష్టం చేశారు. అదేవిధంగా మరికొన్ని సెగ్మెంట్లకు ఇప్పటికే కొంత స్పష్టత వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. గుడివాడ అమర్నాథ్ మంత్రిని పెందుర్తి నుంచి బరిలో పెడతారని ఒక ప్రచారం జరుగుతుంది. మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన అనకాపల్లి లోక్సభ అభ్యర్థిగా ఎవరిని పెట్టాలి, అదేవిధంగా కాకినాడ, నర్సరావుపురం వీళ్ళ పలు సెగ్మెంట్లకు సంబంధించిన కసరత్తు జరుగుతుంది. బహుశా సంక్రాంతి కంటే ముందే మొత్తంగా అన్ని అన్ని నియోజకవర్గాల్లో ఒక స్పష్టత రావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం లేదంటే వైసీపీ కసరత్తు చేస్తోంది. అక్షయ.
ఓకే రెహానా.